Praise the lord అండి. Good morning. ప్రభు పేరట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారు కదా? మీ యొక్క ప్రతి ప్రార్థన అవసరతను మాకు తెలియచేయండి. మా యొక్క ప్రేక్షక నెంబర్కి తెలియపరచగలిగినట్లయితే ఆ, మీ కొరకు మేము భారం కలిగి ప్రార్థిస్తాము. మరి ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము యాభై రెండవ అధ్యాయము రెండవ వచనం. మోసము చేయువాడా, వాడిగల మంగళ కత్తి వలె నీ నాలుక నాశనము చేయను ఉద్దేశించుచున్నది. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ముందుకు నడిపించును గాక. ఆమేన్. ఈ రోజున ఒక ఆ చక్కని మాటల చేత పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మన యొక్క శరీరంలో ఉంచబడినటువంటి అవయవములైనటువంటి ఒకటైనటువంటి నాలుక గురించి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తా ఉంది అంటే, మన యొక్క నాలుక చాలా పదునైనది, వాడిగల మంగలి కత్తి వలె అంతటి షార్ప్గా పనిచేస్తా ఉంది. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, మనం మాట్లాడేటువంటి ప్రతి మాటలో కూడా మనము ముందుగా ఆలోచించుకొని మాట్లాడాలి. ఎందుకు అంటే యాకోబు రాసిన పత్రికలో దేవుని మాటలు సెలవిస్తా ఉన్నాయి, నాలుక అగ్నియే మన యొక్క శరీరంలో ఉంచబడినటువంటి పాప ప్రపంచము అని వ్రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే మనము ఇద్దరి దగ్గర ఉన్నప్పుడు, ఒక సమూహంగా ఉన్నప్పుడు, ఎవరితో అయినా మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం ఎలా మాట్లాడుతున్నాము అనేది ఒకసారి మనము ఆలోచన చేసుకోవాలి. నిజంగా మనం మాట్లాడేటువంటి మాటలు నిజంగా అనుకూల వచనములు మాట్లాడుతూ ఆ ఈ యొక్క నాలుకను కూడా దేవుడు అంటే మన శరీరంలో ఉంచబడినటువంటి ప్రతి అవయవానికి కూడా ఒక ప్రాధాన్యత ఇవ్వబడి ఉంది. అయితే ఈ నాలుక ద్వారా మనం మంచి మాటలే మాట్లాడాలి, చెడు మాటలు కానీ, కపటమైనటువంటి మాటలు కానీ, ఒకరికి కీడు చెయ్యాలి అని చెప్పబడేటువంటి మాటలు కానీ ఏవి కూడా మన నోటి గుండా మనము మాట్లాడటానికి వీలు లేదు. ఎందుకు అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని అందరినీ కూడా తనకి మహిమకరంగా జీవించాలనేటువంటి ఉద్దేశము చేత ఈ లోకంలోనికి మనల్ని పంపించి ఉంటున్నాడు. అన్యుల ఎదుట మనం ఎలా మాట్లాడుతుంటున్నాం, లోకంలో ఉంటున్నప్పుడు మనం ఎలా మాట్లాడుతుంటున్నాం అనేది ప్రతిదీ కూడా మనము సరిచేసుకునేటువంటి వారముగా మనము ఉండాలి. నిజంగా ఆ మరి ఈ మనము దుష్టుల దగ్గర లేకపోతే లోకం ఎదుట ఉన్నప్పుడు మనం ఎలా మాట్లాడాలి అంటే, మనము మన నోటికి చిక్కము అంటే కీర్తనాకారుడు అంటున్నాడు, నా నాలుకతో నేను పాపము చేయకుండానట్లు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకుంటుని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దుష్టులు లేకపోతే లోక సంబంధులు, దేవునికి వ్యతిరేకమైనటువంటి బిడ్డలు, దేవుని ఎరగనటువంటి ప్రజలు మన దగ్గర ఉంటున్నప్పుడు మనం ఎలా మాట్లాడాలి, ఎటువంటి అవసరమైనటువంటి మాటలు మాట్లాడాలి అనేటువంటి వాటి విషయాల వైపు మనం జాగ్రత్తగా ఆలోచించాలి. మనం ఎప్పుడు కూడా అనుకూల వచనంలో మాట్లాడాలి, ఎప్పుడు కూడా పాజిటివ్ వేలోనే మనం ఆలోచించాలి. కానీ నెగిటివ్గా మనం ఎంత మాత్రం కూడా మాట్లాడనే మాట్లాడకూడదు. మరి ఉదయకాల సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ఆత్మదేవ, సర్వోన్నతుడ, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. మీ మేలులకే మీరు జ్ఞాపకం చేసుకోండి. చక్కటి ఆరోగ్యాలను దయచేయండి. మీ బలం చేత, మీ శక్తి చేత మీరు నింపి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.